అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మా అమ్మాయికి అయితే పాపం అసలు ఏం బాగోలేదు. ఇంకా వినకుండా అయితే వచ్చేసామండి. ఇంకా ఏమైంది అనేది అయితే చూస్తాను. స్థిరంగా లేము కదండి ఎక్కడ. ఇంకా విజయవాడ వెళ్ళాం. ఇంకా అక్కడికి వెళ్ళాక నీళ్లు మారవడం వల్ల జలుబు చేస్తే మందులు ఆడామండి. ఇంకా ఆడ నుంచి వినుకొండ వచ్చి వినుకొండ నుంచి వైకల్ వచ్చాము. ఇంకా దానివల్ల జలుబు చేసింది. జలుబు తగ్గింది అనుకునే దగ్గు వచ్చిందండి. అసలు కొంచెం ఒళ్ళు వెచ్చగా కూడా ఉంది. స్థిరంగా ఎక్కడ ఉన్నామండి. ఇంకా మా పరిస్థితులు ఇంకా అలా ఉన్నాయి అనమాట. ఇంకా అమ్మాయికి అయితే ఇప్పుడు అసలు బాగాలేదండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక వినకొండ అయితే తీసుకొచ్చాము. అసలు చూసారా వాతావరణం ఎట్లుంది? ఇప్పుడే తువ్వర పడతా ఉంది చేతి మీద అయితే. ఇంకా అమ్మాయిని అయితే లోన కోపి అయితే అన్నీ రాపిచ్చాము. మేము వచ్చేటప్పుడు అయితే అసలు గాలి మామూలుగా లేదండి. ఇంకా గాల్లోనే వచ్చాము. ఇంకా 2 రోజులు ఉంచితే ఆడి ఇది అయిద్దా? ఇప్పుడు 2 రోజులు ఉంటూనే ఉంది. మందులు వేస్తున్నాం కానీ తగ్గట్లేదండి. ఇంకా ఏంది తగ్గేటట్టు లేదులే, ఎప్పుడో మొన్న తీసుకున్న మందులు కదా. ఇంకా వినుకొండ హాస్పిటల్కి అదే వినుకొండ దగ్గరే కదా, ఇంకా ఆడికి వెళ్ళి అయితే చూపించుకుందాం అని చెప్పేసి అయితే మళ్ళీ వెహికల్ నుంచి అయితే ఇంక వినుకొండ అయితే వచ్చేసామండి. ఇంకా వినుకొండ వచ్చిన తర్వాత ఇంక డాక్టర్ లేడు, కాసేపు ఆగి నాకు వస్తానన్నారు. ఇంకా అమ్మాయిని అయితే ఇంక లోన్ అయితే ఇచ్చి ఇంక బావకి అయితే ఇచ్చాను అనమాట. నిద్రపోతా ఉంది. వాతావరణం ఇప్పుడే చలిగాలి తోలుతా ఆ విధంగా ఉందన్నమాట. ఇంకా బావ కూడా అసలు 2 రోజులు ముక్కదానకు పోయినాను. నేను కూడా ఎండపాలు అవుతాయేమో ఒకవేళ ఎట్లుండిద్దో ఇదిగా ఉండిద్ది అనుకున్నాను. నాకైతే జిలకి కొన్ని పుండ్లు కూడా పడ్డాయి ఆ విధంగా ఉందన్నమాట. జిల అయితే చూసారు కదా, ఇవన్నీ ఆకులేనమాట. అసలు చెమట కానీ ఎండకు అలా పోయాము. కూలి మనుషులు పెడదాం అంటే పెడదాం అనుకున్నామండి. ఇంకా అందరు బుక్ అయ్యారని చెప్పేసరికి ఇంకా లేట్ చేస్తే కొంది ఎట్టకట్టు ఉంటుంది. ఇప్పుడు చూసారా వాన పడుతున్నాయి. మేము 2 రోజులు ఆగమన్నట్టయితే వర్షం పడేది, కొయ్యేది అయ్యేది కాదు. నోటికాడ పంట వరదాకా పోయేదండి. దాని నిండా అయితే పట్టలు అయితే నేను బాగా కప్పాము. అది కాక చల్లటి గాలి, సాయంత్రం అయితేనే చల్లటి గాలి, పొగలు అయితేనే ఎండ, వాతావరణం పిల్లకి గిట్టకైతే మాత్రం బాగా ఫుల్ జలుబు అనమాట. జలుబు మీద అయితే కొంచెం ఒళ్ళు ఎచ్చగా ఉందండి. ఇంకా ఏదైతే అదైంది, ముబ్బడితే పడింది, వాన పడితే పడింది అన్నట్టుగా దుప్పటైనా దుప్పటి తీసుకొని ఇంకా అమ్మాయి అయితే తీసుకుని అయితే వచ్చానమాట. ఇంకా వాతావరణం ఎలా ఉందని చూపిస్తాను. మొత్తం గాలి అండి, మబ్బు అయితే పట్టేసి కమ్మేసింది అనమాట. అంత గాలిలో బావ అయితే హై స్పీడ్ మీద అయితే తీసుకొచ్చాడనమాట. వచ్చేటప్పుడు తోరలు పడుతుంటే ఒక్కసారిగా స్పీడ్ వచ్చేలేక దెబ్బకైతే ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాము. లేకపోతే వాన పడుతుంది అటు అయితే ఆ మధ్యలో అయితే మాకెళ్ళి అయితే గాలి దుమ్ము కట్టుకొస్తుందండి. చూసేవాళ్ళు ఏమో వీళ్ళు చూడు పిల్లల్ని పట్టుకొని జామును పోతున్నారు అని అంటారు. ఇంకా మేము ఏ పరిస్థితిలో ఉన్నామో వాళ్ళకైతే తెలియదు కదా. ఇంక మధ్యాహ్నం పూట ఇంకా అత్తమ్మల దగ్గరికి అయితే వచ్చారండి. ఇంక మొన్న అయితే ఆదర్శని చూడకుండా ఉండలేకపోతున్నాడంట. అందుకని చెప్పేసి అయితే ఇంకా ఆదర్శని చూడాలని చెప్పేసి ఇంక మధ్యాహ్నం ఎండకని బయలుదేరారు. ఆశ్రీ, అక్షయ్ అన్నయ్య అయితే వదిన అయితే ఇంకా బయలుదేరారు. పోయా మధ్యాహ్నం అంటే పోయారు, ఫోన్ కూడా చేశారు వస్తున్నారా లేదా అని చెప్పేసి అయితే. వర్షం అయితే స్టార్ట్ అయిందండి కదా. ఇప్పుడు ఒక చుక్క అయితే పడతా ఉంది.
ఒక సన్న తొవర రాలుతా ఉంది వాతావరణం అయితే. అయితే బుడ్డమ్మాయిని ఎత్తుకున్నాడు, అమ్మాయి అయితే ఎత్తుకున్నాడు అండి. ఫుల్ జలుబు చూశారు కదా. ఇంక ఇప్పుడైతే అన్నం తిన్నారు. ఇంకా అమ్మాయికి ఒకసారి దగ్గు మందు జలుబు మందు వేసామండి. ఇంకా బలం మందులు అయితే వేయకూడదు కదా, అందుకని చెప్పేసి అయితే బలం మందులు అయితే వేయలేదు. ఇప్పుడైతే రిటర్న్ అవుతున్నాం ఇంటికి. ఇంకా వాన అసలు మబ్బేం పట్టుకొచ్చింది. ఇంటికాడే మొక్కజొన్న ఉందండి. ఇంకా వెళ్ళేవాళ్ళం కదా, దానికోసం చాలా శ్రమ పడ్డామండి. మీరేంది మొక్కజొన్న ఎక్కువ పిల్ల అనుకుంటే పిల్ల కోసమే మొక్కజొన్న అండి. ఎందుకంటే మా అమ్మాయి కోసమే కదా ఇంత కష్టపడుతుంది మేము, ఏదన్నా రూపాయి వెనకేసినా కానీ. అంతే కాబట్టి, అంతే కదా, అంతే మమ్మీ. మేమైతే ఇంక అన్నం తిని ఇంటికి వచ్చేలకి చాలా లేట్ అయిందండి. ఇంకొచ్చి నాకు ఏం వండుకుంటాంలే అని చెప్పేసి అయితే ఆడే తినైతే వచ్చేసాను. చాలా లేట్ అయిందండి. ఇంకా అటు నుంచి సన్లైట్ పడిద్దండి మార్నింగ్, అందుకని చెప్పి కిటికీకి వెళ్ళి పొద్దు పొద్దున్న అయితే ఇంకా అమ్మాయిని అయితే ఇంకా వేసాను అనమాట. పొద్దున్నే వచ్చేయండి మంచిదేనండి, 6 గంటలు 7 గంటలప్పుడు అయితే. ఇంకా ఉయ్యాలు వేస్తే ఇంక నిద్రపోతా ఉంది. ఇంక నేనైతే మాత్రం ఇంక ఇంట్లో పనులన్నీ అయితే మొత్తం చేసేసుకోవాలా. బాగా వచ్చేసి ఇంక మొక్కజొన్న కండ్లు ఉన్నాయి కదండి, వాడి దగ్గరికి వెళ్ళాడు. మిషన్ కొట్టేదే ముందుగానే చూపించా. ఈ వీడియో అయితే కాస్త లేట్ అయిందండి. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా వంట అయితే మొదలు పెట్టాలా. ఇంకే విధంగా ఉండిద్ది అనేది అయితే మీకు చూపిస్తాను. ఏం మెడిసిన్ తెచ్చామని కూడా. ఇంక మా అమ్మాయికి అయితే మందులు అయితే తీసుకొచ్చాం జలుబుకి వాటికి చూపిద్దాం అనుకున్నాను, కానీ ఆడ కుదరలేదండి. ఇది వచ్చేసి దగ్గుకు అనమాట, విపరీతంగా ఉందని లెక్క ఇది ఇచ్చారు. అంతకుముందు ఉన్నాయి కానీ ఇంకా వాడొచ్చలేదో, హాస్పిటల్ హాస్పిటల్ పడిద్దా పడదని చెప్పేసి అయితే ఇంకో వాడట్లేదు అనమాట. ఇవి వచ్చేసి బలం ఉందండి, ఇంకంటే జలుబు తగ్గిందాక వేయకూడదంట. ఇంకా వేస్తే నెమ్ము కిందకి వెళ్ళిద్దంట. బలం మందులు కూడా కొంచెం తీయగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి అయితే ఇవి అయితే ఇప్పుడు వాడలేదు. ఇది వచ్చేసి మధ్యాహ్నం ఏమన్నారు, ఇది అరుగుదల ముందట్టుకుంటా. ఇదేమో మధ్యాహ్నం వేయాల, ఇది ఎముకల బలానికి, అదేం బలానికి. ఇది వచ్చేసేమో అరుగుదలకి, అరుగుదల ఉందన్నమాట, అమ్మాయికి అయితే ఇచ్చారు. అలానే ఇది వచ్చేసి జలుబుకి సీసా ఏమో ఈడ ఉంది జలుబుది. ఇది వచ్చేసి అయితే దగ్గుది చెప్పాను కదండి, దగ్గు కాదు, ఇది వచ్చేసి వాంతులు. చిన్న అంటే పాలు అయితే కక్కుతుందండి, దగ్గి దగ్గి మా అమ్మాయి వచ్చేసి పాలు అనేది కక్కుతూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి అయితే బావ అయితే దీనికి కూడా ఒకసారి రాపిచ్చాం మేమైతే. లోన్ అయితే తగ్గిందండి. ఇంకా అమ్మాయి అయితే ఇంక నిద్రపోతూ ఉంది, చాలా వాటికి పర్లేదు తగ్గిపోయింది. వచ్చేసి డ్రాప్స్ అనమాట. ఇంకా జలుబు చేసినప్పుడు ఊపిరాడపోతే మామూలుగా నోట్లో నుంచి గురక వస్తూ ఉండేది కదండి ఊపిరాడపోతే, అందుకని చెప్పేసి నాజిల్ సొల్యూషన్ కూడా అయితే ఇచ్చారు.
నాజిల్ సొల్యూషన్ కూడా అయితే తీసుకొచ్చామండి, డ్రాప్స్ అయితే అమ్మాయికి. అప్పుడు మేము చిలకలూరుపేటలో విజయవాడ వచ్చాము, చూయించుకున్నామండి. అంటే అవి జలుబు బాగానే తగ్గుతాయి, జలుబుకి అయ్యి బలానికి వాడితే ఏదైనా అయిద్దని చెప్పేసి అయితే మాత్రం ఇంకా మొత్తం అయితే ఇంక ఏ తీసేసుకున్నాం. ఇంకా అలా అదే విధంగా అయితే అమ్మాయి ఓపి అనమాట ఇది. ఇదిగోండి మా అమ్మాయి పేరు అనమాట ఇది, వీక్షిక రాజు వైకల్లు, సాయితేజ పిల్లల వైద్యశాల, డాక్టర్ విజయం బలరాం. ఇంకా వెయిట్ వచ్చేసి మా అమ్మాయి అయితే మాత్రం చూసారా, 5 నెలలకి 5.5 ఉందన్నమాట. అంటే ఒక్కొక్కరిది ఒంటి తీరండి, ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా కొంతమంది సన్నగా ఉన్న వాళ్ళేమో ఏంది పిల్ల, డాక్టర్ అడిగాడండి, ఇంక మీ అమ్మాయిని ఎంత బలహీనంగా ఉంది, మామూలుగా బలహీనం అంటే కదా ఎంత వెయిట్ లేదేంది, పుట్టినప్పుడు కేజీ ఏముందని అడిగారండి. కాదండి అమ్మ, మా అమ్మాయి అయితే పుట్టినప్పుడు 2.5 ఉందన్నమాట. ఇంకా ఒళ్ళు రావట్లేదండి, ఇంకా ఫీడింగ్ ఇస్తానే ఉన్నా, నెలకి కొంచెం కొంచెం పెరుగుతా తగ్గుతూ ఉంది. మొన్న 2 రోజులు అయితే విపరీతంగా దగ్గుండేసరికి ఫీడింగ్ అయితే సరిగ్గా వేయలేదు, తాగలేదు పాపం మా అమ్మాయి అయితే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇంటికాడ వాళ్ళని అడుగుతుంటే ఒకళ్ళది ఒంటి తీరమ్మా, ఇంకా ఒంటి తీరు సన్నంగా ఉన్న వాళ్ళే బలంగా ఉంటారు, అప్పుడు కొంచెంకన్నా పెరుగుతూ ఉంది కదా, వెయిట్ పెరగకుండా ఉంటే అప్పుడు బాధపడాలా, కొద్ది కొద్ది పెరుగుతూ ఉంది కదా సరిపోద్దిలే అని అన్నారు. ఇదేనండి మా అమ్మాయికి అయితే చూపించింది. రేత్రికి రేత్రి మేము ఎందుకు వచ్చామంటే మొక్కజొన్న మిషన్ వేయటానికండి, చలిగాలికైనా వచ్చేసాము. వచ్చేసరికి ఇంకా అది కొంచెం ఎక్కువైంది, ఇంకా అలానే దగ్గు మందు వేసి తగ్గింది. ఇంకా పంట అయితే మిషన్ అయితే పట్టించాం, వీడియో అయితే పెట్టాను చూసారు కదా. ఇంకా అదేనండి, ఇంకా అమ్మేటప్పుడు ఇంకా ఏ విధంగా ఉందనేది అయితే మీకు చూపిస్తాను. ఇంక వదినోళ్ళు వచ్చేసి ఇంక ఊరికి వెళ్ళారండి అత్తమ్మ వాళ్ళ దగ్గరికి అయితే మాత్రం. ఇంకా అంతేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.